Hello friends, welcome back to mairamans channel. ఈ రోజు నేను భావ్ రా భేండీ చేసి చూపిస్తాను. ఇది మోస్ట్ ఫేమస్ పంజాబీ రెసిపీ అండి. నేను ట్రై చేసి టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చపాతీలోకి కానీ అన్నంలో నంచుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇంట్లో బెండకాయలు ఉంటే చాలండి, ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ మినిట్స్ లో అయిపోయే రెసిపీ అండి. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. బెండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని ఇష్టంగా తింటారండి. ఒకసారి తప్పక ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదామా? ముందుగా బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసి కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా చేస్తే వేయించేటప్పుడు జిగురు జిగురులా రాదు మనకి. ఇప్పుడు బెండకాయల్ని రెండు కొసల్లో కట్ చేసి దీంట్లో మసాలా పెట్టడానికి మధ్యలో ఒక ఘాటు పెట్టాలండి. ఇలా అన్నీ చేసుకొని దీనిలో స్టఫింగ్ కోసం మనము మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం తీసుకునే బెండకాయలకి సరిపడా మసాలా ప్రిపేర్ చేయడానికి కావలసినంత బేసన్ తీసుకోవాలండి. అంటే శనగపిండి. నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. దీనికి నాకు ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల శనగపిండి పట్టింది. మీకు మసాలా ఎక్కువగా కావాలంటే ఎక్కువగానే తీసుకోవచ్చు. ఈ శనగపిండిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఈ ప్యాన్ దించేసి దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, కారం, గరం మసాలా, ఉప్పు, ఆయిల్, నిమ్మరసం వేసుకోవాలి. దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం వాడుతున్నానండి. అన్ని బాగా కలుపుకోవాలి. మనకి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బెండకాయల్లో స్టఫ్ చేసుకుందాం. ఇలా అన్ని స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని హాఫ్ కి కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే అలానే వేసుకోవచ్చు. ఒక ప్యాన్ లో ఆయిల్ వేసి ఈ బెండకాయలన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో పెటల్స్ లా కట్ చేసిన ఆనియన్ వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మసాలా ఎక్స్ట్రా ఉంటే దీంట్లో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, భావ్ రా భేండీ రెడీ అయిపోయింది. Most famous Punjabi recipe. చూసారు కదా, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.